ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రపంచ స్థాయి CII భాగస్వామ్య సదస్సుకు విశాఖపట్నం ముస్తాబవుతోంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ మైదానంలో జరిగే ఈ సదస్సుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. మూడు వేల మంది ప్రతినిధులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే ప్రధాన వేదికతో పాటు ప్రత్యేక ప్రాంగణాలు సిద్ధం చేస్తున్నారు. ఇక సీఎంతో పాటు గవర్నర్, ఉపరాష్ట్రపతి ఆయా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉండడం వల్ల భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నారు. CII భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
విశాఖ వేదికగా ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీలో ప్రపంచ స్థాయి పెట్టుబడుల సదస్సుకి విశాఖ సిద్ధమైందని చెప్పొచ్చు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదాన కళాశాల ప్రాంగణం జరగబోతున్న CII పారిశ్రామికవేత్తల సదస్సుకు సంబంధించి మొత్తం ఆ సభ ప్రాంగణంతో పాటు అతిథులు విచ్చేసే ఆ ప్రాంగణం కూడా పూర్తి స్థాయిలో సిద్ధమైందని మనం చెప్పొచ్చు. సుమారు నలభై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో విశాఖతో బీచ్ రోడ్తో పాటు విశాఖ నగరంలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఊపందుకుని చెప్పొచ్చు. మరోవైపు ఇంజనీరింగ్ మైదానం వేదిక జరగబోతున్న ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏదైతే ప్రాంగణం ఉందో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు మూడు హెలికాప్టర్ సంబంధించి కూడా ఆ ప్రాంతం అయితే సిద్ధమవుతుంది. కార్ పార్కింగ్ సంబంధించి కానీ, గెస్టులు వచ్చే విచ్చేసిన దాని తర్వాత సమ్మిట్ జరిగే ప్రాంతంలో సంబంధించి కానీ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే చకచక సాగుతున్నట్టు మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ నేతృత్వంలో మరోవైపు జీఎంసీ కమిషనర్ కేతన్ గారు కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రాంతానికి విచ్చేసి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి కూడా పర్యవేక్షిస్తున్న అంశాన్ని మరోవైపు చూడొచ్చు. అయితే ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలో విశాఖపట్నంలో వేదికగా జరగబోతున్న పెట్టుబడుల సదస్సు రాష్ట్రానికి కీలకంగా మారున్నాయని చెప్పొచ్చు. దేశ విదేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఈ ప్రాంతానికి రానున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు గవర్నర్, ఉపరాష్ట్రపతి కూడా ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరోవైపు కేంద్ర మంత్రులు కూడా నిర్మలా సీతారామన్తో పాటు అశ్విని వైష్ణవ్ లాంటి కేంద్ర మంత్రులు కూడా విశాఖ వచ్చే అవకాశాలు పుష్కలంగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు విశాఖలో బీచ్ రోడ్డు ప్రధాన ఏరియాతో పాటు సభా ప్రాంగణానికి ఏదైతే సమిట్ జరగనుంది ప్రాంతానికి వచ్చేసే ఆ రోడ్లన్నీ కూడా పూర్తిగా గ్రానైట్తో ఆ అంశాన్ని మనం చూడొచ్చు. అయితే పెట్టుబడులకు సంబంధించి కూడా తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి కూడా ఎంఓఎల్ జరిగే అవకాశాలు ఉన్నాయి. నలభై మూడు దేశాల నుంచి కూడా ప్రతినిధులు రాబోతున్నారు. నలభై మూడు దేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఈ సమ్మిట్లో పాల్గొనే అవకాశం ఉన్నట్టు కూడా అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి ఆన్లైన్ ప్రక్రియ రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా ప్రారంభమైనట్టు సమాచారం అందుతూ ఉంది. అయితే ఈ నెల పదమూడవ తేదీనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నం రానున్నారు. పద్నాలుగో తేదీ జరగబోతున్న ఈ సమ్మిట్ సంబంధించి ముందుగానే హోటల్ నోవోటల్లో చేరుకొని అతిథులను రిసీవ్ చేసుకుంటూ వారితో కొన్ని కీలకమైన అంశాలపై చర్చించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు కేంద్ర మంత్రులు రానున్నారు. రాష్ట్ర మంత్రులు గారు ముందుగానే నెల పది నుంచే కొంతమంది వీఐపీలు కూడా విశాఖపట్నం చేరుకున్న నేపథ్యంలో భద్రతా పరంగా ఇటువంటి ఏర్పాట్లు చేయాలి. మరోవైపు ప్రధానంగా వీఐపీల తాకిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య అనేది రాకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ సమస్య ఉండిపోకుండా పూర్తి స్థాయిలో అధికారులు నియమిస్తూ ఎక్కడా ట్రాఫిక్ నిలిచిపోకుండా అధికారులు ప్రయాణించే మార్గమంతా కూడా సగమంగా పూర్తిగా సాఫీగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే సిపిఐ అయితే పూర్తి స్థాయిలో అధికారులతో రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేసి ఆయా ట్రాఫిక్ విభాగం సంబంధించి పోలీసు ఉన్నతాధికారులతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఇప్పటికే ఈ సభ ప్రాంగణానికి మంత్రులతో పాటు జిల్లా అధికారులు కూడా విచ్చేస్తూ ఏ విధంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా ఆ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పెట్టుబడుల సదస్సును తీసుకుంది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీ అభివృద్ధి చేయాలని చెప్పి ఎంతగానో ప్రణాళికలు చేస్తున్నాం. గత ప్రభుత్వం అయితే పూర్తిగా పెట్టుబడుల సదస్సు పెట్టినప్పుడు కూడా ఎవరు ఎంఓఎల్ జరిగినప్పుడు కూడా ఎవరు కూడా ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు ముందుకు రాకుండా వెనక్కి వెళ్ళిపోయిన అంశాన్ని తెలిసిందే రాష్ట్ర ప్రజలకి. ఈ నేపథ్యంలో మరోసారి చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక కంపెనీలు, విదేశీ ప్రతినిధులు కూడా చాలామంది ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు చాలా ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. ఇప్పటికే గూగుల్ లాంటి అత్యుత్తమ సంస్థ కూడా విశాఖ వేదికగా ప్రారంభమైన నేపథ్యంలో పలు IT సంస్థలు కూడా విశాఖతో పాటు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇతర రంగ సంబంధించిన కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేసేందుకు చాలామంది ఆసక్తి కలిగి ఉన్నారు. కాబట్టి ఇది ఎంతో కీలకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఘనంగా వారికి స్వాగతం పలికేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ పలు సాంస్కృతిక కార్యక్రమాలతో గ్రాండ్ welcome చేసి ప్రోగ్రాం సక్సెస్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రస్థాయిలో కృషి చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ గణేష్తో దుర్గాప్రసాద్, YK News, విశాఖ నుండి.